నమామి గంగేపై కేంద్ర ప్రభుత్వం తాజాగా ఎన్ని కోట్లు కేటాయించింది? 20,000 కోట్లు. జాతీయ వెనుకబడిన కులాల కమిషన్ ఏర్పాటు కోసం కేంద్ర ప్రభుత్వం తెస్తున్న రాజ్యాంగ సవరణ బిల్లు ఏది? 123వ రాజ్యాంగ సవరణ. సో 122 వచ్చేసి GST అని చెప్పేసి గుర్తుంచుకోండి. 122 వచ్చేసి GST. So ఇప్పుడు ఏంటంటే జాతీయ వెనుకబడిన కులాల కమిషన్ ఏర్పాటు కోసం తెస్తున్న రాజ్యాంగ సవరణ బిల్లు వచ్చేసి అది 103వ రాజ్యాంగ సవరణ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది మనకు పాలిటీలో వస్తుంది. సో ఇంకా పర్టికులర్ చెప్పానంటే మనకు పాలిటీలో లాస్ట్ చాప్టర్స్ కమిషన్ గురించి ఉంటాయి. సో దాంట్లో జాతీయ వెనుకబడిన కమిషన్ అని చెప్పేసి ఒక టాపిక్ ఉంటుంది. సో దాంట్లో ఈ పాయింట్ని యాడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్, ఏ నిత్యావసర వస్తువు మీద సబ్సిడీ ఎత్తివేయాలని చెప్పేసి కేంద్ర సర్కార్ నిర్ణయించింది? వంట గ్యాస్. ప్రభుత్వ రంగ టెలికాం సంస్థ BSNL broadband లక్ష్యంగా సైబర్ హ్యాకర్లు అటాక్ చేశారు. అందులో ఏ వైరస్ను ప్రవేశపెట్టారు? బాట్నెట్. త్వరలో ప్రారంభమయ్యే సెమీ హైస్పీడ్ రైల్లో ఏ రెండు పట్టణాల మధ్య ప్రయాణం 2 గంటలకు తగ్గనుంది? చండీగఢ్ టు ఢిల్లీ లేదా Delhi to Chandigarh. Jio Parsi publicity phase 2 స్కీమ్ను కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఏ రాష్ట్రంలో ప్రారంభించింది? మహారాష్ట్ర. మహారాష్ట్రలో కేంద్ర ప్రభుత్వం జియో పార్సీ పబ్లిసిటీ ఫేజ్ 2 స్కీమ్ని ప్రారంభించింది. ఇటీవల చనిపోయిన గాంధేయవాది స్వతంత్ర సమరయోధుడు కేఈ మమూన్ ఏ రాష్ట్రానికి చెందినవారు? కేరళ. శీతల పానీయాలు, ఆహార పదార్థాల్లో లిక్విడ్ నైట్రోజన్ను నిషేధించిన రాష్ట్ర ప్రభుత్వం ఏది? హర్యానా. హర్యానాలో శీతల పానీయాల్లో మరియు ఆహార పదార్థాల్లో లిక్విడ్ నైట్రోజన్ను నిషేధించడం జరిగింది. ఇంద్రావతి నేషనల్ పార్క్ ఏ రాష్ట్రంలో కలదు? ఛత్తీస్గఢ్. పేద మహిళలందరికీ వంట గ్యాస్ కలెక్షన్లు అందాలని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన స్కీమ్ ఏది? ప్రధానమంత్రి ఉజ్వల యోజన. సో ప్రధానమంత్రి ఉజ్వల యోజన అంటే మనకు ఉజ్వల అంటే మనకు వెలుగు అని చెప్పేసి వస్తుంది. సో ఉజ్వల అంటే వెలుగు. సో వెలుగు అంటే మనకి ఇక్కడ వంట గ్యాస్తో లింక్ చేసుకోండి, ఇది గుర్తుంచుకోండి. అండ్ నెక్స్ట్, ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకాన్ని మొదట ఎక్కడ ప్రారంభించారు? ఉత్తరప్రదేశ్లోని బలియాలో ప్రారంభించారు. 2016 మే 1న ప్రారంభించడం జరిగింది ఈ ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకాన్ని.
Insurance regulatory and development authority of ఇండియాలో పార్ట్ టైం సభ్యుడిగా ఎవరు నియమితులయ్యారు? రవి మిట్టల్. రిమోట్తో ఆపరేట్ చేసే యుద్ధ ట్యాంక్ మంత్రాను ఏ సంస్థ తయారు చేసింది? సో దీన్ని మొన్ననే చెప్పుకున్నాం మనం, ఏంటంటే డిఆర్డిఏ తయారు చేసిందని చెప్పేసి. సో ఇది మన అబ్దుల్ కలాం గారి జ్ఞాపకార్థం తయారు చేసిందని చెప్పి చెప్పుకున్నాం. సో డిఆర్డిఏ అబ్రివేషన్ వచ్చేసి defence research and development organisation. వస్త్ర పరిశ్రమకు ఊరట కలిగించేలా జీఎస్టీని ఎంతగా తగ్గించాలని చెప్పేసి జీఎస్టీ మండలి ఆలోచిస్తుంది? 5%. సో అంతకుముందు ఏంటంటే దుస్తులపై 18% ఉండే, సో దీన్ని ప్రస్తుతానికి 5% మేర తగ్గించాలని చెప్పేసి జీఎస్టీ మండలి ఆలోచిస్తుంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పొదుపు ఖాతాపై వడ్డీని ఎంతకు తగ్గించింది? 5%. గతంలో 4% ఉండేది. గౌరవ్ బిందూరి ఏ క్రీడకు చెందినవారు? బాక్సింగ్. చైనా సైన్యం మరోసారి అంతర్జాతీయ హద్దులు దాటి మన దేశంలోకి చేరబడింది. ఆ ప్రాంతం ఏది? ఉత్తరాఖండ్ చమేలీలోని బారా హౌతీ. సో ఈ ప్రాంతాన్ని మనం గుర్తుంచుకోవాలి. సో అంతకుముందు మన హద్దుల్లోకి వచ్చారు, అది డోక్లం ప్రాంతంలోకి. సో అది డోక్లం అనేది మూడు ప్రాంతాల మధ్య ఉంటుంది, భూటాన్, చైనా, ఇండియా మధ్య. సో ఆ ప్రాంతం గురించి చెప్పండి అంటే మనకు చైనాకు వారెప్పటి నుంచి జరుగుతుందంటే మనము దలైలామాకు ఆశ్రయం ఇచ్చాం. సో అది వాళ్ళకి నచ్చలేదు, చైనా వాళ్ళకి నచ్చలేదు. సో అప్పటి నుంచి మనకు చైనాకి పడట్లేదు. సో ఆ విషయం గుర్తుంచుకోండి. సో దాని గురించి ఇంకా మ్యాటర్ కావాలంటే నేను జనరలైజ్ చేస్తే అక్కడ మాట్లాడుకుందాం. బీఫ్ ఎగుమతి చేస్తున్న దేశాల్లో మొదటి స్థానంలో నిలిచిన దేశం ఏది? బ్రెజిల్. సో ఏంటంటే బీఫ్ని ఎగుమతి చేస్తున్న దేశాల్లో మొదటి స్థానం వచ్చేసి బ్రెజిల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనకి ఏంటంటే బ్రెజిల్ అనగా మనకు ఇంకో విషయం గుర్తుంచుకోవాలి. 2014లో అంతర్జాతీయ ఫుట్బాల్ పోటీలు ఇక్కడ బ్రెజిల్లోనే జరిగాయి. సో ఇక్కడ మనకు సాంబా డ్యాన్స్ ఫేమస్. ఇంకేంటంటే ఇక్కడ మనకు జాగ్రఫీగా చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు కాఫీ తోటలకు famous Brazil. And next diesel వినియోగం తగ్గించుకోవడానికి బొగ్గుతో దేన్ని ఉత్పత్తి చేయాలని చెప్పేసి కేంద్రానికి నీతి ఆయోగ్ సూచించింది? మిథనాయిల్. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ మనకు డీజిల్ అని చెప్పేసి ఒక వర్డ్ వచ్చింది వచ్చి దీని గురించి మాట్లాడుకుందాం. సో ఏంటంటే ఫస్ట్ డీజిలు పెట్రోలు వాడుకుంటున్న దేశాల్లో అంటే వినియోగించుకున్న దేశాల్లో ఫస్ట్ దేశం వచ్చేసి అమెరికా. దాని తర్వాత సెకండ్ కంట్రీ వచ్చేసి చైనా. సెకండ్ కంట్రీ వచ్చేసి చైనా. థర్డ్ కంట్రీ వచ్చేసి మన ఇండియా. పెట్రోల్ని అధికంగా వినియోగిస్తున్న దేశాలు వచ్చేసి ఫస్ట్ యుఎస్, తర్వాత చైనా, థర్డ్ మనది. సో ఏంటంటే ఈ యుఎస్ వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళకి కావాల్సిన పెట్రోల్ని కృత్రిమంగా తయారు చేసుకుంటున్నారన్నమాట వాహనాలకు సంబంధించి. సో దాని ఇప్పుడు మనం అత్యధికంగా వినియోగిస్తున్న స్థానంలో ఏదుందంటే చైనా, తర్వాత మనం ఉన్నాం. సో దీనికి ఆల్టర్నేట్గా ఇప్పుడు డీజిల్కి ఆల్టర్నేట్గా కేంద్రం ఇప్పుడు మిథనాయిల్ని వాడుకుంటుంది. సో ఇక్కడ అమెరికాలో మాత్రం ఏంటంటే పెట్రోల్కి బదులుగా షీతేల్స్ అని చెప్పేసి వాడడం జరుగుతుంది. సో ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. అక్కడ పెట్రోల్ వినియోగం దాదాపు తగ్గిపోతుంది. అక్కడ శీతల్ అని చెప్పేసి ఒక పెట్రోల్ వలన ఇంకొక రకపు ఇంధనాన్ని వాడడం జరుగుతుంది యుఎస్లో. నెక్స్ట్, ఈ ఏడాది చివరికల్లా 48 Mi-17 చాపర్ల కొనుగోలుకు భారత్ ఏ దేశంతో ఒప్పందం కుదుర్చుకుంది? రష్యాతో. సో రష్యాతో మనం ఏంటంటే ఈ ఇయర్ లాస్ట్ వరకు 48 Mi-17 చేపల కొనుగోలుకు మనం ఒప్పందం చేసుకున్నాం రష్యాతో. 1986 నాటి బోఫోర్స్ శత్రుఘ్నుల కుంభకోణం మరోసారి వార్తల్లోకి వస్తుంది. బోఫోర్స్ సంస్థ ఏ దేశానికి చెందింది? స్వీడన్. గాంధీ పేరుతో డిజిటల్ బ్యాంకింగ్ బ్రాంచ్ని కెనరా బ్యాంక్ ఏ సిటీలో ఏర్పాటు చేసింది? బెంగళూరు. బెంగళూరు సిటీలో గాంధీ పేరుతో డిజిటల్ బ్యాంక్ని కెనరా బ్యాంకు ఓపెన్ చేసింది. ఎక్కడంటే బెంగళూరులో. ప్రపంచంలోనే మొట్టమొదటి గ్రీన్ మెట్రో సిస్టమ్ కలిగిన మెట్రో స్టేషన్ ఏది? So Delhi metro station. ఇది ఢిల్లీ మెట్రో స్టేషన్ అనేది ప్రపంచంలోనే మొట్టమొదటి గ్రీన్ మెట్రో సిస్టమ్గా పేరును పొందింది. నెక్స్ట్, జపాన్ దేశం నుంచి Order of the Rising Sun అవార్డుకు ఎంపికైన కేంద్ర మాజీ మంత్రి ఎవరు? అశ్విని కుమార్. సో ఇక్కడ ఏంటంటే నాకు జపాన్ అనగానే ఒక విషయం గుర్తొచ్చింది. ఇక్కడ 2000 2020లో టోక్యో, దీని రాజధాని జపాన్ రాజధాని టోక్యో. ఆ టోక్యోలో ఒలింపిక్స్ జరగబోతున్నాయి. 2020లో 2020 ఒలింపిక్స్ జరగబోతున్నాయి. దీని యొక్క ప్రధాని వచ్చేసి షింజో అంబే. నెక్స్ట్, అప్నీ గాడి అప్నీ రోజ్గార్ పేరుతో 100 ఊబర్ మోటో బైక్ స్కీమ్ని ప్రారంభించిన రాష్ట్రం ఏది? పంజాబ్. అప్నీ గాడి అప్నీ రోజ్గార్ పేరుతో 100 ఊబర్ మోటో బైక్ స్కీమ్ని ప్రారంభించిన రాష్ట్రం వచ్చేసి పంజాబ్.